ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలారా, మీకు శుభం కలుగునగాక, మీకు క్షేమం కలుగునగాక. ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, జీవితంలో ఎప్పుడు చూసినా తుఫానులు, సమస్యలు, వేదనలు వస్తూనే ఉంటాయిగా. కొన్నిసార్లు మన ఇంట్లో వచ్చే సమస్యలకు కూడా మనం ఏమనుకుంటాం తెలుసా? పెద్దోడు ఉంటే ఇలాంటప్పుడు భలే సహాయకుడిగా ఉండేవాడు, మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు కానీ వాళ్ళు ఇక్కడ ఉంటే మనకు ఒక ఆదరణగా అండగా ఉండేవాళ్ళు. అంటే వ్యక్తులను బట్టు, డబ్బును బట్టు, పదవును బట్టు, పక్కనున్న వాళ్ళని బట్టు మనం చాలాసార్లు ధైర్యంగా ఉండగలము. అయ్యో వాళ్ళు లేరు గనక మనకి ఈ లోటు వచ్చింది అంటూ వాపోతూ ఉంటాం. గతాన్ని జ్ఞాపకం చేసుకుని కొన్నిసార్లు వేదన పడుతూ ఉంటాం. ఇక మీదట సమస్యలు వచ్చినా వేదనలు వచ్చినా మీరు కలవరపడనక్కర్లేదు. కారణం ఏంటంటే, ఏ నరుడైనా కొంతకాలమే ఉంటాడుగా, ఏ నరుడైనా అనుకూలంగా ఉన్నంతసేపే మంచిగా ఉంటాడుగా. తిన్న నోటితోనే తిట్టిన వారు లేరు. కనుక ఇవన్నీ ఒక పక్కన పెడితే దేవుడు నీతో మాట్లాడే మాట నువ్వు జాగ్రత్తగా వినాలి. అదేమిటో తెలుసా? నువ్వు బాధలలోనూ వేదనలోనూ కలవరంలో ఉంటే నీ కొరకు దేవుడు ఎంత ఘనకార్యం చేస్తాడో ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. విన్నారా? ఆయన నీకు సహాయం చేయుటకు. ఇప్పుడు నువ్వు సహాయం పొందే స్థితిలో ఉన్నావు, నీకు నీవు నిలబడలేకపోతున్నావు, నడవలేకపోతున్నావు, ఎవరైనా సాయం చేస్తే బాగుండని ఆశపడుతున్నావు. ఆర్థిక పరిస్థితులు కానీ పిల్లల గురించి ఏదైనా సహాయాన్ని కోరుకుంటూ నరుల వైపు ఆకాశం వైపు కనులెత్తితే నీకు ఒరిగేది జరిగేది ఏముండదు. కానీ ఈయనేమంటున్నాడు తెలుసా? నీవు ఆయనను నమ్మి ఆయన నీతిగా నడుస్తూ ఆయన మార్గంలో మీరు వెళ్ళగలిగితే ఆయన నీ సమస్యలు చూసినప్పుడల్లా సాయం చేస్తానులే అనడం కాక ఆయనట నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. అంటే నీకు సహాయం చేయడానికి ఎంత వేగంగా రాబోతున్నాడండి. ఈ మాటలు విన్నప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే తన ప్రజలకు మేలు చేయడానికి ఆయన కదులుతాడా? తన ప్రజలకు మేలు చేయడానికి అంత వేగంగా వస్తాడా? అవును, వస్తాడు. మాటిచ్చి నెరవేర్చిన వాడు. మీకు తెలిసిన చరిత్రే కదా. అతగాన్ని తీసుకెళ్ళి చెరసాల్లో వేశారు. వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్లి అగ్నిగుండంలో వేశారు. దానియేలు గ్రంథంలో రాయబడిన మాటలు ఇవి. మరి అగ్నిగుండంలో వేయగానే ఆయన అక్కడ నుండి దూతలను పంపి కాపాడలా.
ఆయనే ఎగిరి వచ్చాడు. వచ్చి వారి మధ్యలో నిలిచి సంచరించాడు. వెంటనే రాజు కూడా ఆశ్చర్యపడ్డాడు, ప్రజలందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇదేమిటి, మనం వేసింది ముగ్గురునే కదా, నాలుగో వాడు కనబడుతున్నాడు ఏమిటి అని రాజు అంటే అందరికీ ఆశ్చర్యం అనిపించింది. ఈ విషయం మీకు చాలా వరకు అర్థమైన చరిత్రే, ఎరిగిన చరిత్రే. నీవెప్పుడైతే దేవుని యందు నిలకడగాను పవిత్రంగాను ప్రార్థనలోను నా సర్వస్వము నీవే అని ఆ దేవునిపై ఆనుకుంటావో ఆయనట నిన్ను సిగ్గుపడనివ్వడట. నీ కొరకు పరమును వీడి పరుగెత్తుకుని మేఘారుడై వస్తాడట. తర్వాత వచ్చి ఏం చేస్తాడు, అక్కడ నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. మరి ఆ తర్వాత అగ్నిగుండంలో కాలిపోవలసిన వారు వేడిగలన ఆ ఏడింతల అగ్నిలో ఎంత చల్లగా తిరిగారండి. కారణం, ఆయన సహాయకుడై నిలబడ్డాడుగా. ఆయన సహాయకుడు వస్తే ఆ అగ్ని నీకు మంచులాగా ఉంటుంది. ఒకవేళ గాఢాంధకారంలో నువ్వు నెట్టివేయబడితే అక్కడ నీకు ఆయన వెలుగ్గా కనబడతాడు. ఒకవేళ భయంకరమైన శ్రమల మధ్యలో, శత్రువుల మధ్యలో ఉంటే ఆయన వెలుగు చేత నిన్ను కంచి వేసి కాపాడగలుగుతాడు. ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్ని చరిత్రలు బైబిల్లో కనబడతా ఉన్నాయి. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, నీకు సహాయం చేసేవాడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. నీకు సహాయం చేసేవాడు మెండైన సమృద్ధి చేత నడిపించగలిగిన వాడు. మరొక మాట మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. కృపగలిగిన దేవుని సన్నిధిని మీరు అనుభవిస్తూ సాగవలసిందిగా, మెండైన దీవెనలు పొందవలసిందిగా మనవి చేస్తూ, ఆ సహాయుడు నీ కొరకు రాబోతూ ఉండగా ఆయనను సమీపించి మేలు పొందండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. దీవెన, నెమ్మది, క్షేమం అనుభవిస్తూ మేము సాగడానికి నీ కృపను సహాయాన్ని అందచేయండి. నీ రెక్కల నీడలో భద్రపరచండి. నీవు మా కొరకు వేగంగా వచ్చే దేవుడవని, కనికరించే నాదుడవని మరొకసారి సంతోషపూర్వకంగా నేను స్తుతిస్తుండగా ఈ కుటుంబాలకు ఆ జ్ఞానం, కృప, అట్టి దీవెనల చేత నింపబడి ఆశీర్వదించబడినట్లు కార్యం చేసి మహిమ పొంది దీవించుమని పిల్ల పెద్ద చిన్న చదువుకునేవారు వృద్ధులు అందరినీ కనికరించి కుటుంబ క్షేమం కలుగ చేయమని, కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.